నమస్తే, welcome to Telangana public T V. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కమిషన్ల దందా నడుస్తుంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి కమిషన్ల దందా నడిపిస్తున్నాడు. ఏ ప్రాజెక్టు తీసుకున్నా, ఏ పని చూసుకున్నా, ఏ కాంట్రాక్టర్ దగ్గర చూసుకుంటే కూడా, అటు రియల్ ఎస్టేట్ దందా కావచ్చు, ఏ దందాలో చూసుకున్నా కూడా, ఏ బిజినెస్లో చూసుకున్నా కూడా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కమిషన్లు తీసుకుంటున్నారు. ఈ కమిషన్ల దందా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత వ్యాపారస్తులు భయపడుతున్నారు, చిన్న చిన్న పనులు చేసుకోవాలన్నా కూడా కమిషన్లు తీసుకుంటున్నారు అని చెప్పి ప్రతిపక్ష రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, తర్వాత బీజేపీ పార్టీ కావచ్చు, ఏదైతే ఎన్ని రోజులు ఆరోపించినాయో అవన్నీ నిజాలు అనిపించేటట్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఉంది కదా, ఆమె ఏం మాట్లాడిందో ఒకసారి వీడియో చూసే ప్రయత్నం చేద్దాం.
మీరు సమాజ సేవ చేయండి.
సో ఈమె ఏమంటుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక న్యాయ పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి.
సో ఈమె ఏమంటుంది, మంత్రి గారు ఏమంటున్నారంటే, చాలా మంత్రులు అంటే మాజీ మంత్రులు అనలే, ప్రతిపక్ష ఏది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనలే, డైరెక్ట్ మిగతా మంత్రులు అంటే నాతో పాటు ఉన్న మంత్రులు అన్నట్లుగానే మాట్లాడింది. ఇక ఆ మంత్రులు అందరూ క్యాజువల్గా ఏమన్నా పని మీద పోతే, వ్యాపారస్తులు ఎవరైనా పని మీద పోతే కూడా డబ్బులు అడుగుతారు, ముప్పై శా ముప్పై శాతం లేకపోతే ఇరవై శాతం ఇట్లా కమిషన్లు అడుగుతారు. నేను అట్లా అడగనని చెప్పి, అంటే కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్న మా కాంగ్రెస్ పార్టీలో ఈ దందా నడుస్తుంది అనేది ఒకటి క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేసింది, చెప్పింది. సో దాని తర్వాత కేటీఆర్ ట్వీట్ చేయడం, ఇంకా ప్రతిపక్ష నాయకులు నిజంగానే కొండ సురేఖ నిజం ఒప్పుకుంది, ఆ మంత్రులు ఎవరు పేర్లన్నా బయట పెట్టని చెప్పి కేటీఆర్ కూడా అడుగుతున్నాడు. సో కాంగ్రెస్ పార్టీ నాయకులేమో ఇంకా దాన్ని తిప్పికొట్టే విధంగా ఈ లేదు, ఏది కొండ సురేఖ కావాలని చేయలేదు, ఈ కామెంట్స్ గత ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు కొండ సురేఖ క్లియర్గా చెప్తా ఉంది, మాజీ మంత్రులు అనలే ఆమె, మంత్రులు నాతో పాటు ఉన్న మంత్రులు ఇట్లా చేస్తారు కానీ నేను చెయ్యను అనే విధంగా మాట్లాడింది ఆమె. సో వీడియో అయితే చూస్తున్నాం. దాంతోపాటు ఇంకోటి, నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఒక చేదు అనుభవం ఎదురైంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని ఏది ఆత్మీయ లింగ ఆలింగనం చేసుకునే క్రమంలో జీవన్ రెడ్డి ఏమొద్దు, మీ కౌగిలి వద్దు, ఏమొద్దు అని చెప్పి కొంతవరకు జీవన్ రెడ్డి ఎమోషనల్ అయిందని చెప్పొచ్చు. ఒకసారి దానికి సంబంధించిన
స్టార్ పాయింట్ పెట్టి.
Thank you. ఇంకా మనం ఏం లేదు కదా బాబు, ఇక మీ పని మీ పని మీరు, మా మా పని అయిపోయింది, మా పార్టీ అయిపోయింది. ఇక రాజ్యం వేయలేదు మీరు. జై జీవన్.
సో ఏమంటున్నారు జీవన్ రెడ్డి, మా మా కాంగ్రెస్ పార్టీ, మేము అసలైన కాంగ్రెస్ పార్టీ నాయకులము ఎక్కడున్నామో మమ్మల్ని మూ ఏది మూలకు పడేసిర్రు, ఇక మీ పని మీరు కానివ్వండి, మీ రాజ్యం మీరు ఎల్లుండి అని చెప్పి జీవన్ రెడ్డి అసహనం వ్యక్తం చేసిండు. పొంగులేటి శ్రీనివాస రెడ్డి దగ్గరకు వచ్చి కౌగిలించుకోవాలని ప్రయత్నం చేసినా కూడా వద్దు నాయన అని చెప్పి నమస్తే పెట్టాడు. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లా ఉంది పరిస్థితి, ఏ హామీలు చెప్పింది, ప్రజలకి ఎంతవరకు న్యాయం చేస్తుంది అనేది సొంత పార్టీ నాయకులు ఇట్లా చెప్పుకోవడం కొంతవరకు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి తొందరగా వీలైనంత తొందరగా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, వీలైనంత తొందరగా స్థానిక ఎలక్షన్లు పెడితే అసలు ప్రజలు నిజంగా కాంగ్రెస్ పార్టీని మెచ్చుకుంటున్నారా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన ఎట్లా ఉంది? రేవంత్ రెడ్డి గతంలో తన ఏది ట్విట్టర్ హ్యాండిల్లోనే పెట్టించుకున్నారు సోషల్ మీడియాలో, ఎట్లా ఉంది ఫామ్ హౌస్ పాలన కావాలన్నా ప్రజాపాలన కావాలన్నా అని చెప్పి ప్రజలను అడిగినప్పుడు ప్రజలు ఎట్లా సమాధానం ఇచ్చారో చూసినాం. సో మళ్ళీ నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎట్లుంది, ఈ మంత్రులు చెప్తున్నది కొంతవరకు, లేకపోతే వీళ్ళు వ్యవహారం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ మీద, లేకపోతే రేవంత్ రెడ్డి మీద అసహనంతోన రేవంత్ రెడ్డిని కుర్చీ దింపే ప్రయత్నంలో చేస్ ఇవన్నీ చేస్తూ ఉన్నారని చెప్పి రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ అంటే ముఖ్యంగా రేవంత్ అభిమానులు. సో రేవంత్ అన్న అభిమానులకు ఒకటే ఏంటంటే, నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లు పెడితే ఎంతమంది గెలుస్తారు మనల్ని, నిజంగా అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఎంతవరకు మీరు హామీలు అమలు చేయగలిగినారు, ఎంతవరకు మనల్ని విశ్వాస విశ్వాసంగా విశ్వసిస్తారు ప్రజలు అనేది ఒకసారి తెలుస్తుంది. సో తొందరగా రేవంత్ అన్నకు చెప్పి స్థానిక ఎలక్షన్లు పెట్టించే ప్రయత్నం చేస్తారని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. సో ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఉంది. సో ఒకసారి ఆంధ్రజ్యోతి పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. ఏంది అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏది అందాల బొమ్మలు నిన్న పాపం ఏది పిల్లల మరికి వచ్చారు, మన మామనార్కి వచ్చారు. వచ్చిన తర్వాత పెద్ద హాస్పిటల్కి పోయారు, ఏది అక్కడ ఉన్న పేషెంట్లను చూడడానికి. కానీ పేద ఏది పేద మధ్యతరగతి మధ్యతరగతి వాళ్ళు ఉండే హాస్పిటల్కి అయితే పోలే. ఇక అది కూడా మాట్లాడదాం. సో ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకుంటే ఇక లక్షకు ఐదు వేలు అమెరికా నుంచి డబ్బు పంపితే ఇకపై పన్ను బాదుడే. విదేశాలకు నగదు బదిలీలపై ఐదు శాతం పన్ను విధిస్తూ బిల్లు కాంగ్రెస్ ఆమోదం పొందితే జూలై నాలుగు నుంచి అమలు. ప్రస్తుతం అమెరికాలో నలభై ఐదు లక్షల మంది భారతీయులు. కొత్త పన్నుతో వీరిపై రూపాయలు పదమూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల మేర భారం. అమెరికా నుంచి తగ్గనున్న నగదు బలి బదిలీలు.
భారత రియల్ ఎస్టేట్ రంగంపై తీవ్ర ప్రభావం, అమెరికా పౌరులకు పన్ను నుంచి మినహాయింపు. రెండు వేల ఇరవై మూడులో భారత్కు విదేశాల నుంచి పదకొండు వేల ఎనిమిది వందల కోట్ల డాలర్ల నగదు, దాంట్లో ఇరవై ఎనిమిది శాతం అమెరికా నుంచే. సో దాదాపు ఇరవై ఎనిమిది శాతం అంటే ఒక ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ అంటే ఇప్పుడు పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అమెరికా ఎందుకో భారత్ని పాక్ని రెండు ఒకటే అన్నట్టుగా చూస్తూ ఉంది. ఎందుకో భారత్పై అమెరికా కొంతవరకు భారత్ని ఇబ్బందులు నెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ముఖ్యంగా ట్రంప్ ఏదైతే ఇక నేను చెప్తేనే యుద్ధం ఆపిండ్రు, లేకపోతే నేను వ్యాపారం బంద్ చేస్తా, లేకపోతే ఇంకా మీపై సుంకాలు పెంచుతా అన్నట్లుగా మొన్న మాట్లాడింది కదా. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక లక్షకు ఐదు వేలు అంటే దాదాపు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ తీసుకుంటా ఉన్నారు. సో దానిపైన మరి మన కేంద్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది, మరి వాళ్ళతో ఆలోచనలు చేస్తుందా లేకపోతే ఏంది పరిస్థితి అనేది వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇంకా ట్రంప్ మిస్టరీ, భారత్ విషయంలో చర్చనీయాంశంగా అమెరికా అధ్యక్షుడి వైఖరి, మోదీ మోదీకి ప్రాధాన్యత ఇస్తూనే పన్ను మోత, వాణిజ్య చర్చలు జరుగుతున్నాగానే జీరో ట్యాక్స్ అంటూ వ్యాఖ్యలు. ఐఫోన్ యూనిట్లను భారత్ నుంచి తరలించాలని యాపిల్కు సూచన. భారత్ పాక్లను ఒకే ఘాటిన కట్టే వైఖరి. టర్కీతో క్షిపణుల విక్రయ కాంట్రాక్టు తొలుత హడావుడి చేసిన చివరికి చైనా పైన సానుకూల వైఖరి అని చెప్పి వార్తను చూస్తూ ఉన్నాం. వాస్తవంగా భారత్ విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్న తీరైతే కొంతవరకు చర్చనీయాంశంగా మారింది. మరి మోదీ కావచ్చు, ఇంకా కేంద్రానికి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఒక మంత్రి నిన్న మొన్న ట్వీట్ చేసినట్లున్నాడు ట్రంప్ మీద, ఏది ఎందుకు భారత్ మీద ఇట్లా చేస్తున్నావు అన్నట్టుగా కొంతవరకు ట్రంప్కు వ్యతిరేకంగా ట్వీట్ చేస్తే కేంద్రం నుంచి పెద్దలు మళ్ళీ ట్వీట్ డిలీట్ చేయించారు. తర్వాత ఆ మంత్రి వివరణ ఇచ్చినట్టు అది ఏదో జరిగింది. మొత్తం మీద ట్రంప్ అయితే కొంతవరకు భారత్ మీద ప్రతీకారం తీర్చుకుంటున్నాడా ఏందన్నట్లు అనిపిస్తుంది. పరిస్థితి ఏందనేది వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక నేడు రేపు భారీ వానలు దేశ ఏది రాష్ట్ర వ్యాప్తంగా కురిసే అవకాశం హైదరాబాద్ వాతావరణ శాఖ సూచన. ఇంకా వర్షానికి సంబంధించి ఇంకా నెలాఖరు లోపు కాళేశ్వరం నివేదిక. ఈ కాళేశ్వరం నివేదిక రెండేళ్ళు అయింది ఏది ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటికి కూడా ఇంకా నివేదిక ఇస్తూనే ఉంటారు, ఇంకా ఏది విచారణ జరుగుతూనే ఉంటుంది. ఏది కేసీఆర్ హరీష్ రావును పిలవకుండానే విచారణ పూర్తి చేస్తున్నారంట. మరి గతంలో ఆల్రెడీ అధికారంలో ఉన్న వాళ్ళని పిలిచి విచారణ చేస్తేనే కదా తెలిసేది. పిసి ఘోష్ కమిషన్ నిర్ణయం, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి లోపాల వైఫల్యాలపై విచారణ జరుగుతున్నప్పుడు ఏది జరుపుతూ జరుపుతున్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఈ నెలాఖరు లోపు అంటే ఈ నెల ఇరవై రెండవ తేదీ తర్వాత నివేదికను ప్రభుత్వానికి అంది అందించనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల డిజైన్, నిర్మాణం, నాణ్యత తదితర అంశాలపైన ఈ నివేదిక ఉంటుంది. అసలు కేసీఆర్ని హరీష్ రావుని పిలవకుండా, హరీష్ రావు అంటే గతంలో ఫస్ట్ వచ్చిన నీటిపారుదల సంబంధించిన శాఖ, ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఆయనని కాబట్టి ఆయన పిలవలే. కానీ ఆయనను పిలవకుండా విచారణ చేస్తామంటే ఇంకా ఈ ఫైల్ మూలకు పడేటట్లు కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ, అంటే రాజకీయ పార్టీలన్నీ ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నాయి కొంతవరకు అని కూడా మాట్లాడుకోవచ్చు. ఇక హైదరాబాద్లో డేటా సిటీ, భవిష్యత్తులో డేటా సెంటర్ల హబ్గా హైదరాబాద్, పెరిగే విద్యుత్తు డిమాండ్కు అనుగుణంగా ప్రణాళిక ఉండాలి. పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తిపై ప్రత్యేక దృష్టి సారించాలి. ఫ్లోటింగ్ ప్లాంట్లు, అవుటరింగ్ రోడ్లు, ఫుట్పాత్లు, నాళాలపై సౌర విద్యుత్ ఉత్పత్తికి అవకాశాలు పరిశీలించండి. ఫ్యూచర్ సిటీతో స్తంభాలు, లైన్లు, టవర్లు బయటకు కనిపించదన్న. ఇక జిహెచ్ఎంసీ పరిధిలో స్మార్ట్ పోల్స్ ఏర్పాటు చేయండి. విద్యుత్ శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా భవిష్యత్తులో డేటా సెంటర్ల హబ్గా హైదరాబాద్ ఉంటుందని చెప్పి, డేటా సిటీ అని చెప్పి హైదరాబాద్లో దానికి సంబంధించిన వార్త. ఇంకా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భవిష్యత్తులో ఏది విద్యుత్ ఇంకా కొరతగా మారుతుంది, దానికి సంబంధించి స్మార్ట్ పోల్స్ అవన్నీ ఏర్పాటు చేయాలి అని చెప్పి దానికి సంబంధించిన వార్త. ఇక నకిలీ విత్తనాలపై ఉక్కుపాదం, పీడీ యాక్ట్ పెట్టండి, పోలీసులు టాస్క్ టాస్క్ ఫోర్స్ బృందాలు తనిఖీ చేయాలి. వ్యవసాయ శాఖపై సమీక్షలో సీఎం రేవంత్. ఇంకా వ్యవసాయ శాఖపై సమీక్ష చేస్తున్నాడు కానీ రైతు భరోసా ఏమో మీరు ఇస్తామని చెప్పిన ఏది ముప్పై ఒకటి తారీఖు దాటిపోయి ఈ నెలాఖరు లోపల వేస్తామని చెప్తున్నారు. వస్తే సంతోషమే, లేకపోతే రైతుల ఆగ్రహాన్ని చూడాల్సి వస్తుంది. రైతు బంధు అయితే తప్పకుండా వేయాలి. ఇప్పుడు ఏదైతే వరి కూడా నాని ఏది తడిసిన ధాన్యాన్ని కూడా కొంటామని చెప్తున్నారు. పాడైపోయిన పంటకు నష్టం ఏది నష్టపరిహారం ఇస్తామని చెప్తున్నారు. మరి ఎప్పుడు ఇస్తారు ఏందనేది కూడా చెప్పాలి, దానికి సంబంధించి కూడా మాట్లాడాలి. వాస్తవానికి ఈ పీడీ యాక్టులు ఇవన్నీ బడా బడా వ్యాపారస్తులు ఎక్కడైతే తయారు చేస్తూ ఉన్నారో ఆ తయారు చేసేది ఆపితే అయిపోతుంది కదా. నకిలీ విత్తనాల ఏది అక్కడ దుకాణాలపై దాడి చేయడం అవన్నీ కాకుండా అసలు ఎక్కడి నుంచి వస్తుంది, అసలు దాని మొదలు ఎక్కడి నుంచి అనేది పట్టుకుంటే పరిస్థితి కొంతవరకు సర్దుమనవచ్చు. ఇక ఇక రేవంత్ రెడ్డి అయితే వచ్చిన తర్వాత రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో ప్రజలందరూ చూస్తున్నారు. ఇక దానికి సంబంధించి మనం ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక మోదీకి సంబంధించిన వార్త ఒకటి, పోలవరంపై ఇరవై ఎనిమిదిన ప్రధాని సమీక్ష, వర్చువల్గా హాజరు కానున్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సీఎంలు. ముంపు ప్రాంతాలను గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలంటున్న తెలంగాణ. ఇక పోలవరానికి సంబంధించి ప్రధానికి సంబంధించిన సమీక్ష ఉంటుంది, దానికి సంబంధించిన వార్త. ఇక ఐసీయూలో పిల్లలతో అందాల బొమ్మల ముచ్చట్లు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్న ఏఐజీ హాస్పిటల్లో ఏది చికిత్స పొందుతున్న పిల్లలను పరామర్శించిన ప్రపంచ సుందరి పోటీదారులు. హైదరాబాద్ శివార్లలోని ఏకో పార్కులోని పర్యటన, మహా మహబూబ్నగర్లోను పిల్లల మరి వద్దకు బతుకమ్మ ఆడి మొక్కులు నాటిన ఏది మొక్కలు నాటిన సుందరిమణులు. ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడిని పరామర్శిస్తున్న మిస్ నైజీరియన్ అంట. మహబూబ్నగర్ జిల్లాలో ప్రఖ్యాత పిల్లల మర్రి చెట్టు వద్ద సుందరిమణుల సుందరిమణులు అంటే మన మహబూబ్నగర్లో పిల్లలు లేరా, లేకపోతే మన మహబూబ్నగర్లో హాస్పిటల్ లేవా? ఏఐజీ హాస్పిటల్ ఎవరుంటారు? మన పేద వర్గాలు ఉంటారా? ఏఐజీ హాస్పిటల్ అంటే కార్పొరేట్ ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి అది. సో దానికి సంబంధించి ఇక మొత్తం మీద వార్త ఇట్లా ఉంది. ఇక పిల్లమరికి వచ్చిర్రు, బతుకమ్మ ఆడినంట, మొక్కలు నాటినంట. ఈడనేమో మొక్కలు నాటిపిస్తున్నారు, ఎస్సీఎల్నేమో మొత్తం కొట్టి పడేసిండు. ఏది మొత్తం కొన్ని లక్షల ఏది చెట్లను కొట్టి పడేసిండు. ఏంది పరిస్థితి అనేది దానిపైన మాట్లాడతలేడు. మళ్ళీ రక్షణ రంగానికి మరో యాభై వేల కోట్లు, ఆపరేషన్ సింధూర్ నేపథ్యమే కారణం. మొత్తం రక్షణ బడ్జెట్ ఏడు లక్షల కోట్లు దాటే అవకాశం, పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఆమోదం. ఇక మొత్తం మీద రక్షణకు సంబంధించిన ఈ విభాగానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేటట్ల కేంద్రం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. దానికి సంబంధించిన వార్త. ఇక రూపాయలు వంద కోట్ల పన్ను ఎగవేత, లగ్జరీ కార్ల డీలర్ అరెస్టు. హైదరాబాద్లో ఏది బషారత్ అదుపులోకి, అహ్మదాబాద్కు తరలింపు. కార్లు కొనుగోలు చేసిన వారిలో నేతలు ప్రముఖులు. పన్ను ఎగవేతతో సంబంధం ఉన్న వారిపైన దర్యాప్తు. ఆ నేతలు ఏది ఎవరైతే ఈ ప్రముఖులు ఉన్నారో వాళ్ళ పేర్లు రావు. కింది స్థాయి వాళ్ళు ఎవరైతే చిన్న చిన్న ఏది షోరూమ్లు లేకపోతే కింది స్థాయి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు ఇస్తారు అంతే. ఈ ఈ ప్రముఖులు ఈ నేతలు వాళ్ళ పేర్లు రాయొచ్చు కదా, ఎవరు ఆ ప్రముఖులు అనేది చెప్పొచ్చు కదా. ఆ పన్ను ఎగవేసిన వాళ్ళు ఎవరు, ఆ ప్రముఖులు ఎవరు, ఆ ముఖ్యమైన నేతలు ఎవరు, అది కూడా బహిర్గతం చేయాలి. దాదాపు వంద కోట్లు అంటే అంటే ప్రభుత్వ ఖజానాకు ఎంత గండి కొడుతున్నారు అనేది కూడా ఆలోచన చేయాలి. ఇక విజయ్ షాపై చర్యలు తీసుకొని మోదీకి కర్నల్ సోఫియా బంధువులు వినతి. తుర్కియా ఉత్పత్తులు వద్దు, యాపిల్ దిగుమతిని నిలిపే నిలిపేసిన ఢిల్లీ మండి. ఆభరణాలు కొన్ ఏది కొనమన్న లఖన్పూర్ వ్యాపారస్తు వ్యాపారులు. పాక్ సరిహద్దుల మీదుగా భారత్ ఆఫ్ఘన్ ట్రక్కులు. తాలిబాన్ మంత్రితో జై జయశంకర్ చర్చల్లో నిర్ణయం అంట. ఇంకా కేంద్రానికి సంబంధించిన వార్తలు ఇక ఇట్లా ఉన్నాయి. నీరజ్ మరో చరిత్ర, తొంభై మీటర్ల మార్కు దాటిన భారత్ జావెలిన్ స్టార్. ఈ ఘనత సాధించిన మూడో ఆసియా అథ్లెట్, డైమండ్ లీగ్లో రెండవ స్థానం అంట. ఇంకా అసెంబ్లీ మండలి ఒకే చోటు, పార్లమెంట్ తరహాలో ఏర్పాట్లు పరిశీలి పనులను పరిశీలించిన మండలి చైర్మన్ గుత్తా ఏది సుఖేందర్ రెడ్డి. ఇంకా ఏది అసెంబ్లీ మండలి ఒకే చోట, ఆడ నుంచి నడవడానికి ఇబ్బంది అవుతుంది. ఇక మండలి నడిచేటప్పుడు కూడా కొంతమంది మంత్రివర్గానికి సంబంధించిన మంత్రులు కూడా కొంతమంది అక్కడ మండలిలో ఉండాల్సి వస్తుంది. ఇక కొంచెం డిస్టెన్స్ ఎక్కువవుతుంది కాబట్టి రెండే ఒకే చోట చేస్తే కొంతవరకు అనుకూలంగా ఉంటుంది వ్యవహారం జరపడానికి కూడా అని చెప్పి దానికి సంబంధించిన వార్త. ఇక పశ్చిమ బెంగాల్ ఉద్యోగులు డిఏ ఇరవై ఐదు శాతం పెంచండి, మూడు నెలల్లో అమలు చేయండి, రాష్ట్ర సర్కారుకు సుప్రీంకోర్టు ఆదేశం. ఇక ప ఏది పశ్చిమ బెంగాల్ ఉద్యోగుల డిఏ ఇరవై ఐదు శాతం పెంచండి అని చెప్పి అక్కడ రాష్ట్ర సర్కారుకు సుప్రీంకోర్టు ఆదేశం చేసిందంటే ఆదేశం జారీ చేసిన దానికి సంబంధించిన వార్త. ఇంకా ఒకసారి తెలంగాణ పత్రిక చూద్దాం. జర్నలిస్ట్ శంకర్కి సంబంధించింది. ఇది మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడు విమర్శిస్తుంటారు ఈ పేపర్ని. ఎందుకంటే కొంతవరకు నిజాలు రాసే ప్రయత్నం చేస్తారు, నిజాలు రాస్తారు కూడా. ఇక ఫైల్ కదలాలంటే డబ్బులు ఇవ్వాల్సింది. చర్చనీయాంశంగా మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలు. కొండ సురేఖ ఇంత పెద్ద ఎత్తున వార్ ఏది వ్యాఖ్యలు చేస్తే కూడా ఆంధ్రజ్యోతిలో కనీసం కొండ సురేఖ మాట్లాడినట్లు కూడా ఎక్కడా రాయలే. ఇంత పెద్ద పత్ ఏ వార్తాపత్రిక ఉంది కదా ఆంధ్రజ్యోతి పత్రిక, ఎవరిది ఇది? క్లియర్గా ప్రజలు మరి ప్రజలకు తెలుస్తుంది క్లియర్గా ఇట్లా చేస్తాను. సో కనీసం ఒక చిన్న మూలకు కూడా రాయలే. ఏది కొండ సురేఖ ఇట్లా ఎందుకు మాట్లాడింది, ఏంది పరిస్థితి అనే దానిపైన మాట్లాడలే. అందుకే ఈ పేపర్ని మనం రెగ్యులర్గా చదవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే వాస్తవాలు కూడా మాట్లాడుకోవాలి. ఎంత ప్రభుత్వానికి డబ్బు కొట్టుకోవాలనుకున్నా, ఎంత ఇది చేయాలనుకున్నా కూడా వాస్తవానికైతే ఏది వాస్తవాలు అయితే మాట్లాడుకోవాలి. ఎంత ఎక్కడ ప్రభుత్వానికి ఒక్క వార్తనన్నా యాంటీగా ఉందా? ఒక్క వార్తనన్నా జ్యోతి పేపర్లో ఒక్క వార్త ఇట్లా ఉంది పరిస్థితి. సో ఫైల్ కదలాలంటే డబ్బులు ఇవ్వాల్సింది. చర్చనీయాంశంగా కొండ సురేఖ వ్యాఖ్యలు. మంత్రులు తీసుకునే ఫైల్ క్లియర్ ఏది మంత్రులు డబ్బులు తీసుకునే ఫైల్ క్లియర్ చేస్తారన్న సురేఖ. కాంగ్రెస్ సర్కార్ అంటేనే ముప్పై శాతం కమిషన్ కమిషన్ సర్కార్ అనే చర్చ. ఆర్ఆర్బి యూ ట్యాక్స్లు వసూలు చేస్తున్న చేస్తున్నారని ఇప్పటికే ప్రధాని సైతం ఆరోపణలు. మంత్రి మాటలతో ఆరోపణలు నిజమని ప్రచారం. వాస్తవానికి గతంలో టూ మంత్స్ కిందనే అనుకుంటాం, మన ప్రధాని మోదీ వచ్చి కూడా మోదీ గారు వచ్చి కూడా ఈ సర్కార్ మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ సర్కార్ ఏదైతే రేవంత్ సర్కార్ ఉందో సర్కారు ఏది ఇది డబ్బులు తీసుకుంటా ఉంది, కమిషన్ తీసుకుంటుంది అని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణ చేశారు. కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కమిషన్లు అంటేనే కాంగ్రెస్. ఇవి ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు ఏది ఇప్పటి వరకు, ఇంతకుముందు వరకు. కానీ ఇప్పుడు మంత్రి కొండ సురేఖ అనే అంటే అధికార పార్టీలో ఉన్న మంత్రి, మంత్రి అంటే ఇంకా ప్రతిపక్ష పార్టీ ఏదో కాదు, అధికార పార్టీకి సంబంధించిన నాయకురాలు ఈ విషయాన్ని బహిరంగంగా ఒప్పుకున్నారు. మంత్రుల దగ్గరికి వచ్చే ఫైళ్ళు ఫైళ్లకు క్లియరెన్స్ రావాలంటే డబ్బులు ఇవ్వాల్సిందేనని చెప్పడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. స్వయంగా మంత్రినే డబ్బులు తీసుకుంటున్నారని చెప్పడంతో ప్రతిపక్షాలు ఇన్నాళ్ళు చేసిన ఆరోపణలు నిజమని స్పష్టమైంది. దీంతో కాంగ్రెస్ కమిషన్ల వ్యవహారం రచ్చరచ్చగా మారింది. సొంత పార్టీలోని కుంపటైంది, కుంపటి పెట్టినట్లయింది. సో ఇట్లా మొత్తం మీద అయితే కొండ సురేఖ నిన్న చేసిన వ్యాఖ్యలు హైలైట్ అయినాయి. వాస్తవానికి సీఎం సార్ గిట ఏది చెప్పాలి, వాస్తవానికి హైడ్రాల ఎందుకు హైడ్రాని అంత ముఖ్యంగా తీసుకున్నారు, ఎవరు అడిగినారు అని చెప్పి హైడ్రాని మీరు తీసుకున్నారు, ఎవరు అడిగినారు ప్రపంచ సుందరిమణులు రావాలి మన రాష్ట్రానికి అని చెప్పి ఎవరు అడిగినారు? సరే డెవలప్ అయితే ఓకే, కానీ ప్రజలు కోరుకున్నది అయితే ఫస్ట్ ఇయర్ కదా, ప్రజలకు ఇచ్చిన హామీలు అయితే ఫస్ట్ ఇయర్ కదా. ఈ రెండు మూడు వందల కోట్లు ఎందుకు, ఒక రూపాయి ఉడతలేదు మా తన అన్నప్పుడు ఈ రెండు మూడు వందల కోట్లు ఎందుకు, వాళ్ళ ఖర్చు పెట్టడం ఎందుకు, హైడ్రాకు ఈ వేల కోట్లు ఎందుకు, లక్షల కోట్లు ఎందుకు, హైడ్రాని ఎవరు ఎవరు అడిగిండ్రు? ఇప్పుడు నిజంగా ఫ్యూచర్ సిటీ అయితే వాస్తవానికి కావాల్సింది, కానీ ఇన్నేళ్ళుగా లేనిది ఇప్పుడే ఎందుకు ప్రజల్ని, పేద ప్రజల్ని అది కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు? నిజంగా మీరు చేయాలనుకుంటే కూడా నిజంగా ఆక్రమణ చేసిన ఆక్రమణకు గురైన ప్రాంతాలన్నీ మీరు తీసుకున్నారా మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలోకి? లేదు కదా. సో మొత్తం మీద కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలు అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఇక దానికి సంబంధించి నిన్న రాష్ట్రంలో కమిషన్ సర్కార్ ఇప్పటికైనా నిజాలు ఒప్పుకున్నారు అని చెప్పి మంత్రులే స్వయంగా చెప్తున్నారు. కమిషన్లు తీసుకున్న మంత్రుల పేర్లు చెప్పాలి, సురేఖ ఆరోపణలపై దర్యాప్తు చేపట్టాలని చెప్పి కేటీఆర్ చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి సమాధానం ఇవ్వాలని చెప్పి నిన్న కిషన్ రెడ్డి, బీజేపీ పార్టీకి సంబంధించిన ఏది రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ పార్టీ అధ్యక్షుడు, మంత్రి ఏది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి హరి ఏది కేటీఆర్ కూడా చెప్తా ఉన్నాడు. నిజంగా ఈ ఈ ఏదైతే కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలపైన దర్యాప్తు చేపట్టాలని చెప్పి కేటీఆర్ అంటా ఉన్నాడు. ఇంకా నిజం ఒప్పుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి నిజం ఇప్పటికైనా ఒప్పుకోవాలి, రేవంత్ రెడ్డి దీనికి సమాధానం వేయాలని చెప్పి కిషన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక రేవంత్ బుద్ధి తెచ్చుకో, నీ నిర్ణయాలు శాపంగా మారుతున్నాయి, రాష్ట్ర పరువును మంట కలపొద్దు, కంచగచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీం తీర్పును ప్రజలు స్వాగతిస్తున్నారు, రాష్ట్రంలో గుంట నక్కులు ఎవరో తెలిసిపోయింది, సీఎం దొంగలా మారిపోయా దొరికిపోయారు, B R S M L A K P Vivekananda Goud చెప్తా ఉన్నాడు. ఏది రేవంత్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఏది వాస్తవానికి అక్కడ గుంట నక్కలు ఉన్నాయి, ఎస్సీలో ఏది నక్కలు పులులు సింహాలు ఏం లేవు, అసలు జీవరాశే లేదు, ఎవరు అసలు జంతువులే లేవు, అసలు జీవరాశులు లేవు, ఏవి లేవు అని చెప్పి పెద్ద ఎత్తున అసెంబ్లీలోనే చెప్పిండు అనుకుంటా. ఇక చివరికి చూస్తే కోర్టు తీర్పిచ్చిన తర్వాత సప్పుడు చేయకుండా అయ్యారు ఇప్పుడు. సో వాస్తవానికి ఇప్పటికైనా సమాధానం చెప్పాలి. ఇక పుష్కరాలకు పైసలు ఫుల్, సౌకర్యాలు నిల్లు, ప్రతిష్టాత్మకంగా నిర్వహించాల్సిన పుష్కరాలను సర్కార్ ఫెయిల్ అయిందన్న విమర్శలు వస్తున్నాయి. సరస్వ సరస్వతి పుష్కరాల కోసం మూడు నుంచి నాలుగు నెలలుగా ప్రభుత్వం హడావిడి చేసిన ఏర్పాట్ల కోసం రూపాయలు ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టిన ఫలితం లేకుండా పోయింది. కనీస సౌకర్యాలు కూడా లేవంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెళ్లేందుకు రోడ్డు లేదు, నిలబడేందుకు నిలువ నీడ లేదంటూ మండిపడుతున్నారు. మా సొమ్ము తిన్నారే తప్ప మాకేం చేశారంటూ నిలదీస్తున్నారు. పుష్కరాలు మొదలైన రెండు రోజులకే జనం నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దీనికి సంబంధించి సీఎం రేవంత్ సర్కార్ కానీ, రేవంత్ రెడ్డి ఎవరైతే మంత్రిమండలి రేవంత్ రెడ్డి వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళన్నా మాట్లాడాలి, చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రతిపక్ష నాయకులకు చెప్పుకున్నా పర్లేదు, ప్రజలకైతే చెప్పాలి, ప్రజలు అడుగుతున్నప్పుడు. సో ఇట్లా ఉంది పరిస్థితి. ఇక ఏర్పాట్లపై భక్తుల మండిపాటు. మొదలైన రెండు రోజులకే అసంతృప్తి. వెళ్లేందుకు రోడ్డు లేదు, నిలబడేందుకు జాగలేదు. రూపాయలు ముప్పై ఐదు కోట్లు ఏం చేశారని జనం నిలదీత. దర్శనానికి వస్తే వంద రూపాయలు వసూలు చేస్తున్నారని సాధువులు సైతం ఆగ్రహం. నిన్న మనం వీడియో కూడా పెట్టినాం దాంట్లో. ఇంకా నేడే బీజేపీ తిరంగా యాత్ర, ఆపరేషన్ సింధూర్ ఆగదు రాజ్నాథ్ చెప్తా ఉన్నాడు. ఇక కగారు ఆగదు, ఆపరేషన్ సింధూర్ ఆగదు అని చెప్పి నిన్ననో మొన్ననో ఏది మోదీ అమిత్ షా చెప్పిండు అనుకుంటా, కగారు ఆపరేషన్ కగారు ఆగదు అని చెప్పి. ఇక మరో ప్రయోగానికి సిద్ధమైన ఇస్రో. ఇక దానికి సంబంధించిన వార్త. ఇక రేవంత్కు సీఎం పదవి గండం, ఏ క్షణమైనా సీఎంను మార్చే ఛాన్స్. సీఎం డిప్యూటీ సీఎం మధ్య విభేదాలు, మంత్రివర్గం కూడా రెండుగా చీలింది. మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాదు. మంత్రివర్గ విస్తరణకు రేవంత్ అడ్డు, ఆటలు సాగవని భయపడుతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక ఏ క్షణమైనా రేవంత్ రెడ్డిని దించుతారు అంటే కొంతవరకు సోషల్ మీడియాలో కూడా చర్చ నడుస్తూ ఉంది. స్థానిక ఎలక్షన్లు అయిన తర్వాత రేవంత్ రెడ్డిని దించే అవకాశాలు ఉన్నాయి. అందుకే రేవంత్ రెడ్డి స్థానిక ఎలక్షన్లు పెట్టడానికి కొంత కొంతవరకు జంకుతున్నాడు, కొంతవరకు ప్రభుత్వం వెనకడిగేస్తుంది. స్థానిక ఎలక్షన్లు పెడితే నా సీటు పోతుందేమో, స్థానిక ఎలక్షన్ల కోసం మళ్ళా ఒకవేళ నా సీటు ఇప్పుడు పోతే స్థానిక ఎలక్షన్లు పూర్తి స్థాయిలో వ్యతిరేకమవుతుంది. కాబట్టి స్థానిక ఎలక్షన్లు అయిన తర్వాత నా సీట్ను గుంజుకుందామని చెప్పి అధిష్టానం కూడా ప్లాన్ చేస్తుందని చెప్పి కొంతవరకు చర్చ నడుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది స్థానిక ఎలక్షన్స్ అయితే తెలుస్తుంది. సో మొత్తం మీద ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే గట్టిగా నిన్న మొన్న నుంచి కూడా గట్టిగానే ప్రభుత్వాన్ని ఆసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డికి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలను కూడా బహిర్గతంగా మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇట్లా నడుస్తుంది. ఇక నూట ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండింది. మేము డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు కొంటాం. ఇప్పటికే యాభై లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. అధికారులు అప్రమత్తంగా ఉండాలి, కొనుగోలు సాఫీగా జరగాలి. అధికారులతో మంత్రి ఉత్తమ్ వీడియో కాన్ఫరెన్స్. అంటే నూట ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పడితే మీరు యాభై లక్షలు ఏది యాభై లక్షల మెట్రిక్ టన్నులు కొన్నట్టు, అంటే సగం కూడా కొనలే. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్ల? రేవంత్ రెడ్డి చెప్పిన మార్పు ఇదేనా? రేవంత్ రెడ్డి చెప్పిన రైతు రాజ్యం, రేవంత్ రెడ్డి చెప్పిన ఏది ప్రజాపాలన ఇదేనా? ఇట్లా ఉంది పరిస్థితి. ఇక పిల్లల మరీ సందర్శించిన సుందరిమణులు, ఫోటోలకు ఫోజులు ఇచ్చిన భామలు, ఏఐజీ ఆసుపత్రిలోనూ సందడి, చిన్నారులతో ముచ్చ ముచ్చటించిన తారలు. ఇంకా ప్రపంచ సుందరిమణులకు సంబంధించిన వార్త. ఇంకా జీసీసీ హబ్గా హైదరాబాద్ డేటా సిటీ సెంటర్ ఏర్పాటు చేయబోతున్న విద్యుత్ లైన్ల ఆధునీకరణపై దృష్టి పెట్టాలి. అవసరాలను ముందస్తుగా అంచనా వేయాలి. మూడేళ్ల విద్యుత్ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. గ్రేటర్లో స్మార్ట్ పోల్స్ ఏర్పాటు చేయండి. విద్యుత్ శాఖ రివ్యూలో రేవంత్ రెడ్డి. ఈ కొంతవరకు ఈ ఏదైతే ఈ డేటా సిటీలు కావచ్చు, ఈ స్మార్ట్ విద్యుత్ లైన్లు కావచ్చు, ఈ మూడేళ్ల ముందు చూపు కావచ్చు, ఇవన్నీ కూడా కొంతవరకు ఏ విమర్శలు వస్తున్నాయంటే అసలు పైసలే పుడతలేవు, పైసలే లేవు, అసలు ఏది పథకాలు ఇవ్వడానికి కూడా పైసలు లేవు, దొంగను చూసినట్లు చూస్తున్నారు బయటకు పోతే బజార్లో చెప్పులు కూడా ఎత్తుకుపోతారు అని చూస్తున్నాను. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన అంశం ఇది.
అట్లాంటిది ఇవన్నీ ఎందుకు మనకు అసలు ప్రజలు అడుగుతున్నారు, ప్రజలు కోరుకున్నది ఇవ్వండి, ప్రజలు అడిగేది ఇవ్వండి అని చెప్పి విమర్శలు వస్తున్నాయి. దీంట్లో కూడా ఈ ఏదైతే ఈ డేటా సిటీ సెంటర్లు కావచ్చు, ఈ ఈ స్మార్ట్ పోల్స్ కావచ్చు, వీటిలో కూడా ఏదో కొంతవరకు ప్రభుత్వం వీటి పేరు చెప్పి రేవంత్ సర్కార్ ఏదో కొంతవరకు ఏది జనానికి సంబంధించిన జన జనం సొమ్ము ప్రభుత్వ ఖజానాను లూటు చేయబోతున్నారని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నాయి. సో చూడాలి మరి ఏం జరుగుతుంది, ఏంది పరిస్థితి అనేది. సో ఇవి ఇవాల్టి వార్తలు. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇక కమిషన్ల సర్కార్ అని చెప్పి సొంతంగా అధికార పార్టీకి సంబంధించిన నాయకులే ఒప్పుకుంటున్నారు. ప్రతిపక్షాలు అడుగుతూ ఉన్నారు, ఎందుకు ఇంత కమిషన్ తీసుకుంటున్నారు, నిజం ఒప్పుకోలే రేవంత్ రెడ్డి ఇప్పటికైనా సమాధానం చెప్పాలని చెప్పి. సో అదేవిధంగా రేవంత్ సర్కార్ ఏదైతే రైతు రాజ్యం లేకపోతే ప్రజాపాలన ప్రజారాజ్యం ఇవన్నీ చెప్పిందో, సో కొంతవరకు ఏది రైతుల సైడ్ ఆలోచన చేసి ఆ తడిసిన ధాన్యాన్ని తొందరగా కొని, అదేవిధంగా ఐకేపీ సెంటర్లు రైతులను మోసం చేస్తున్నాయని చెప్పి పెద్ద ఎత్తున సీఎం నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చెందుతున్నారు. కొంతవరకు తీవ్రంగా విమర్శలు కూడా వస్తున్నాయి. ఇంకా బహిర్గతంగా అయితే చర్చ రాలేదు. ఐకేపీ సెంటర్ల ద్వారా రైతులు ఇచ్చిన ధాన్యాన్ని తీసుకొని మీ ఒడ్లు తాళ్ళున్నాయి లేకపోతే ఏదో ఒక పేరు చెప్పి రెండు సంచులు మూడు సంచులు పది సంచులు ఇట్లా కట్ చేసి రైతుల్ని నష్ట నష్టపోయేలా చేస్తున్నారు, రైతుల సొమ్ముని లూటు చేస్తున్నారని చెప్పి కూడా విమర్శలు వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇవి ఇవాళ వార్తలు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you. Subscribe Telangana public T V.